ఆఫీస్కి వెళ్ళే నాకు అదృష్ట దేవతలా నువ్వు ఎదురు రావటం మంచిదే, కానీ అక్కర్లేని ప్రతి చిన్న పనికి మంచం దిగొద్దని నీకు చెప్పాను, గుర్తుందా?
నెలలు నిండినప్పటికీ మీకు చేసే ఏ పని వల్లనైనా నాకు కలిగేది శ్రమ కాదండి, సంతృప్తి.
తమరు శ్రమ పడతారని కాదు శ్రీమతి గారు, రేపో మాపో కళ్ళ ముందుకు రాబోయే చక్రవర్తి జూనియర్ శ్రమ పడిపోతాడేమోనని.
అంటే నా మీద ప్రేమతో కాదన్నమాట తమరు సెలవు ఇచ్చేది.
మీ మీద ఉన్న ప్రేమనే కాస్త వాడికి పంచబోతున్నాం. వెళ్ళొస్తాను అన్నపూర్ణ.
ఇదిగో, నాకు అమ్మాయో అబ్బాయో చెప్పగలవా?
చెబతానే తల్లి, చెబతానే. ఉన్నది ఉన్నట్టు చెబతానే తల్లి, లేనది లేనట్టు చెబతానే తల్లి. కూకో కూకో. ఏది నీ చెయ్యేది? ఆ చెయ్యి కాదే తల్లి, ఈ చెయ్యి. కాశీ విశాలాక్షి, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, బెజవాడ కనకదుర్గమ్మ, పలుకవే మా తల్లి పలుకు, ఉన్నది ఉన్నట్టు పలుకు. రతనాల చెయ్యే తల్లి నీది, నీకు రెండు పుంజులు పుడతాయే తల్లి.
అంటే కవల పిల్లలా?
కాదే తల్లి, గ్యాపిచ్చి గ్యాపిచ్చి పుడతారే, ఏడాది గ్యాపిచ్చి పుడతారే తల్లి.
చూడు, నీ నోటి సెలవు వల్ల నేనిద్దరు మగబిడ్డలకు తల్లినే అయితే నీకు పట్టు చేరుకొని పెడతాను. అందాక ఇది ఉంచు.
కాసిన బియ్యం వేయించవే తల్లి.
లక్ష్మి,
తెత్తన్నానమ్మగారు. మా లక్ష్మిలా ఉండవే తల్లి. పత్తాను తల్లే.
ఎస్, చక్రవర్తి స్పీకింగ్. ఎవరు? రామయ్య. ఏమిటి, అమ్మగారిని రాజారావు నర్సింగ్ హోంలో చేర్పించారా? ఆల్ రైట్, నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను.
Okay.
Oh good evening Raju.
Hello Chakri, రా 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 రై. చెల్లమ్మ హాస్పిటల్లో చేరి గంట అయింది, ఇంకా మా హడావుడిగాడు వచ్చి అల్లరి ప్రారంభించలేదేమిటా అనుకుంటున్నాను రా.
నోర్మీరా రాస్కెల్, పూర్ణకి ఎంతసేపట్లో కనుపు రావచ్చు? నొప్పులు ఎక్కువగా ఉన్నాయా? ఆపరేషన్ ఏమైనా చేయాలా?
అదిగో అదిగో, అప్పుడే నీ హడావుడి ప్రారంభించావా?
నీకు అర్థమయ్యేది అంతేరా, అంతే. ఎండిన మోడులా ఒంటరిగా బ్రతకవలసిన నా బ్రతుకును నిండుగా అల్లుకున్న మల్లెతీగరా నా పూర్ణ. అసలే సున్నితమైంది తను, అందులోనూ మొదటి కాన్పు. తనకేమన్నా ప్రమాదం జరిగితే నేను తట్టుకోలేనురా. అందుకే ఈ యాత్రం హడావుడి.
I know Chakri, I know your feelings, don't worry.
Raju, నా మనసులో ఉన్న మరొక్క మాట చెప్పనా? నాకు పుట్టబోయే బిడ్డ దీపానికి రూపంలా వెలిగిపోవాలి, అందానికి అద్దంగా మెరిసిపోవాలి. అదేరా నా ఆశ, కల, కోరిక.
తప్పకుండా ఆ దేవుడి దయ వల్ల అలాగే జరుగుతుంది.
జరిగి తీరాలి.
వెన్నెల లాంటి నా బిడ్డను చూసి ఈ లోకం పదే పదే పొగడాలి. అప్పుడు వాణ్ణి చూసి నేను గర్వపడాలి, గతాన్ని మర్చిపోవాలి. It's my ambition Raju, it's my ambition.
Doctor, మీరు అర్జెంటుగా రావాలి.
వెళ్ళరా, వెళ్ళి వెళ్ళి శుభవార్తతో తిరిగిరా.
ఓకే.
రాజు,
మగబిడ్డ.
నిజంగానా?
పూర్ణకి ఇంకా స్పృహ రాలేదు. నా మాట విని కాసేపు ఆగరా.
నా బిడ్డను చూడకుండా ఆపడానికి నువ్వెవడేరా? దేవుడే లేడనుకుంటాను. ఒకవేళ ఉన్నా వాడికి మనసు అనేది లేదు, లేనే లేదురా.
నువ్వెంత బాధపడుతున్నావో నాకు తెలుసు. I'm very sorry.
జాలి పడుతున్నావా? I don't want anybody sympathies. Raju, నా బిడ్డను చంపేరా.
చక్రి, ఏమిట్రా నీకేమైనా మతిపోయిందా?
కాదురా, మనసుంది గనుకనే మనస్ఫూర్తిగా ఆ మాట చెప్తున్నాను. చూడరా, ఇటు చూడు. ఏరా, సూటిగా చూడలేకపోతున్నావా?
చక్రి,
అందాన్ని చూడమని ఆ దేవుడిచ్చిన కళ్ళతో నా రూపాన్ని చూడలేకపోతున్నావు, అవునా? నువ్వే కాదురా, ఎవ్వరూ చూడలేరు, చూసి భరించలేరు. అందుకే అందుకే నా అందానికి ఆకారానికి వారసుడై పుట్టిన బిడ్డను చంపేయమంటున్నాను.
చక్రవర్తి, నేను ప్రాణాలు నిలబెట్టే డాక్టర్నే కాని ప్రాణాలు తీసే హంతకుడి కాదు.
కానీ ఇప్పుడు ప్రాణాలు తీయటం వల్ల నువ్వు హంతకుడు కావురా. ఒక ప్రాణిని చిత్రహింస నుంచి నరకయాతన నుంచి రక్షించిన మహానుభావుడు అవుతావు.
అర్థం లేకుండా మాట్లాడకు.
అర్థం లేని మాటలు కావురా ఇవి, అనుభవంతో ఆవేదనతో చెబుతున్న మాటలు. పసితనంలో నా తోటి వాళ్ళు నన్ను చూసి వెక్కిరించి హేళన చేసి రాళ్లు విసిరినప్పుడు నేను పడ్డ బాధ ఎవరికి తెలుసు? స్కూల్లో పిల్లలు మాస్టర్లు కూడా నన్ను వెలివేసినట్లు దూరంగా ఉంచి ఒక జంతువులా నన్ను చూసి నవ్వినప్పుడు నేను అనుభవించిన గుండెకోత ఎవరికి తెలుసు? నా ముఖం చూసిన ప్రతివాడు నన్ను చూసి పురుగును విదిలించినట్లు విదిలించుకుని అసహించుకున్నప్పుడు నేనెందుకు పుట్టానా అని నాలో నేనే కుమిలి ఏడవటం ఎవరికి తెలుసు? జారిపడ్డ మనిషిని చూసి జాలిపడక నవ్వే ఈ సంఘం నా తప్పు కాకపోయినా నన్ను చూసి గేలి చేసి గోల చేసినప్పుడు ఆ నరకం ఎవరికి తెలుసు? నాకు తెలుసు, నాకే తెలుసురా.
అందుకే ఆ రాత, ఆ కర్మ ఆ పసిబిడ్డకు పట్టకూడదని వాణ్ణి చంపేయమంటున్నాను రా, చంపేయమంటున్నాను.
కానీ చక్రి, నువ్వెలా ఉన్నా ఈరోజు సమాజం నిన్ను గౌరవించి మర్యాదిచ్చి.
ఈ సమాజం మర్యాద ఇచ్చేది మనిషికి కాదు, మనీకి. గౌరవం ఇచ్చేది అందానికి కాదు, ఐశ్వర్యానికి. విలువనిచ్చేది రూపానికి కాదు, రూపాయికి. నా దగ్గర డబ్బుంది కదా అని నోరు మూసు కూర్చుంది. రేపు ఈ ఐశ్వర్యం పోయినా, నా బిడ్డ సంపాదించలేకపోయినా పిచ్చి కుక్కను కొట్టినట్టు తరిమి కొడుతుందిరా ఈ సమాజం. వాడు అవమానం భరించలేక ఏడుస్తూ, పుట్టినప్పుడే నన్ను ఎందుకు చంపలేదు, ఈ నరకం నేను అనుభవిస్తుంటే చూడాలని అని అడిగితే ఏం సమాధానం చెప్పేది? అందుకే ప్లీజ్ వాణ్ణి చంపేరా.
No, you are wrong.
I'm right, I'm right. నెల తప్పిన నాటి నుంచి బిడ్డ కోసం కలలు కందిరా ఆ పిచ్చి తల్లి. బంగారు బొమ్మలాంటి బిడ్డను మీకిస్తానని బాసలు చేసిందిరా అమాయకురాలు. బిడ్డ పోయాడని తెలిస్తే ఏడుస్తుంది, కానీ ఇలాంటి బిడ్డను కన్నామని చూపిస్తే గుండె పగిలి చస్తుందిరా. బిడ్డ భవిష్యత్తు దృష్ట్యా, పూర్ణ బ్రతుకు దృష్ట్యా నువ్వు వాణ్ణి చంపితే ఇది నాకు చేసిన మహాపకారం అవుతుంది రాజు.
నువ్వేం చెప్పినా సరే చక్రి, ఆ బిడ్డ ప్రాణం తీసి నేను పాపాత్ముడు కాలేను.
రాజు, ఆల్ రైట్, నీ నిర్ణయం చెప్పావు, ఇక నా నిర్ణయం విను. బిడ్డ ప్రాణం తీసి పూర్ణకు ప్రాణం పోయటానికి నువ్వు ఒప్పుకోకపోతే నీ ఎదురుగా ఇప్పుడే ఇక్కడే నా ప్రాణాలు తీసుకుంటాను రా.
చక్రి,
ఆఖరిసారిగా అడుగుతున్నాను, చెప్పరా, నా కోరిక తీరుస్తావా?
ఆల్ రైట్, కళ్ళు తెరిచే అన్నపూర్ణకి ఆ బిడ్డ కనపడ్డు. పురిటిలోనే బిడ్డను పోగొట్టుకున్న ఆ తల్లిని నువ్వు ఓదార్చి తీసుకువెళ్ళొచ్చు.
All right, thank you Raju, thank you. ఇదిగో డబ్బు.
ఇది మన స్నేహానికి విలువ, నువ్వు చేయమన్న పాపానికి ప్రతిఫలము.
అది కాదు రాజు.
Don't talk, don't talk. ఇంతకాలం మన మధ్య ఉన్న బంధం ఈ క్షణం తెగిపోయింది. మన స్నేహం మరణించింది. మళ్ళీ నువ్వు నాకు కనిపించకు. వెళ్ళిపో. Get out!
The name of the Father, the Son, the Holy Ghost. Amen. ఏమిటి డాక్టర్ ఇలా వచ్చారు?
మీ సహాయం అర్థించి వచ్చాను.
ఈ చర్చిలో మీరు ఎవరిని ఏ సహాయం అడిగినా నిరాకరించడం జరగదు.
నాకు తెలుసమ్మా, అందుకే వచ్చాను. కన్నవాళ్ళు ఈ బిడ్డకు లేనివాళ్ళు. అనాథలాంటి ఈ పసివాడికి ఆ దేవుని దయ మీ ప్రేమ లభించాలని, మీ నీడలో పెరగాలని తీసుకొచ్చాను. ఈ బాధ్యత మీరు స్వీకరించాలి.
పసిబిడ్డని పెంచటం భగవంతుణ్ణి పూజించటం లాంటిది. మీ పురాణంలో ఎక్కడో పుట్టి మరెక్కడో పెరిగిన Krishna ఈ బిడ్డను Krishna అనే పేరుతోనే పెంచుతాను పెంచుతాను డాక్టర్.
మంచిదమ్మా.